ఒక్క విషయం ఆలోచించమ్మా, తన నిశ్చితార్థానికి కూడా సమయానికి రాలేనివాడు జీవితాంతం నీకు తోడుగా ఉంటాడని అనుకుంటున్నావా? ఇప్పటికే సమయం మించిపోలేదమ్మా. ఇది నీ జీవితం. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా నాకు ఇష్టమే తల్లి.
హలో.
సంయుక్త, నేను చందుని. అలెక్స్ ఇప్పుడే ఓ మనిషిని ఎన్కౌంటర్ చేశాడు. ఆ విషయమే ఐజీ గారితో మీటింగ్లో ఉన్నాడు. అతను రావడం కొంచెం లేట్ అవ్వచ్చు.
నేను కొద్ది రోజులుగా నీలాగే ఆలోచిస్తున్నాను. ఈ సమాజంలోని కలుపును ఏరిపారేయగల శక్తి ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్కే ఉంది. మనం తలుచుకుంటే ఈ రౌడీలు గుండాలు ఎంత, కానీ ఈ రాజకీయ నాయకుల మధ్యలో సైంధవుల్లా అడ్డుపడుతున్నారే. అందుకే పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ లేకుండా నేను ఒక సీక్రెట్ ఆపరేషన్ మొదలు పెడదాం అనుకుంటున్నాను. దాని పేరే ఆపరేషన్ బ్లూ ఫాక్స్. హత్యలు, దోపిడీలు, మానభంగాలు, డ్రగ్ ట్రాఫికింగ్, టెర్రరిజం, ఇలా యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అందరినీ ఐడెంటిఫై చేసి ఒకరి తర్వాత ఒకరిని లేపేస్తే స్టేట్ క్లీన్ అయిపోతుంది. ఈ operation blue fox motto is no enquiry, just encounter. నీలో ఫైర్ చూశాను, నీ బుర్రలో వేడిని, నీ మాటల్లో అగ్గిని, నీ చేతల్లో నిప్పుని చూశాను. అట్ the same time నీ కళ్ళల్లో న్యాయం చూశాను. You are made of steel. పై అధికారులకి నిన్ను 6 నెలలు సస్పెండ్ చేశానని చెప్తాను. ఈ 6 నెలల్లో నువ్వు స్టేట్లోని ప్రతి క్రిమినల్ని చంపేయాలి, కుక్కల్ని చంపినట్టు. నీకో టీం ఇస్తాను.
ఓ ముఖ్యమైన పనిలో ఉండిపోవాల్సి వచ్చింది.
ముఖ్యమైన పని? చాలా చాలా ముఖ్యమైన పనులుంటాయి నీకు. చేతిలో రివాల్వర్ ఉంది కదా అని అర్థం పర్థం చట్ట న్యాయం ఏమీ లేకుండా ఎవరినో కాల్ చేయాలి, తర్వాత ఎంక్వైరీ అవ్వాలి. ముఖ్యమైన మన నిశ్చితార్థం కంటే, నా కుటుంబ పరువు మర్యాద కంటే ఊళ్ళో ఉన్న వాళ్ళని కాపాడమే నీకు ముఖ్యమైతే అదే చేసుకో.
అక్కడ ఓ మనిషి చచ్చిపోయేది.
ఇక్కడ మనసు చచ్చిపోయింది. I'm sorry Alex, అంత ముఖ్యమైన పనులను నీతో జీవితం పంచుకోవడం నా వల్ల కాదు.
సారీ చెప్పాను కదా.
ఇక మీదట నీకు సారీ చెప్పాల్సిన అవసరం రాదు. నిన్ను మర్చిపోవాలని డిసైడ్ అయ్యాకే మాట్లాడుతున్నాను. నేను నీతో కలిసి ఉండడం కోసం ఎన్నెన్నో వదులుకున్నాను, ఎంతో రాజీ పడ్డాను, చివరికి నా కెరియర్ కూడా. కానీ నువ్వు 10 నిమిషాలు పీటల మీద కూర్చుని టైం కూడా ఇవ్వలేదు. అలెక్స్, మంచి భార్య గురించి, మంచి తల్లి గురించి చెప్పావు. మంచి భర్త గురించి, మంచి తండ్రి గురించి నువ్వు తెలుసుకోవాలి. సొంత నిశ్చితార్థానికి రాలేని వాడివి రేపు నీ భార్య గురించి, పిల్లల గురించి టైం కేటాయిస్తావని గ్యారంటీ ఏముంది? బాధ్యతారహితమైన ఓ పోలీస్ ఆఫీసర్కి భార్యని కావాలని నేను కోరుకోవడం లేదు. క్షణికావేశంలో తొందరపాటు నిర్ణయం తీసుకునేవాడికి భార్యని కావాలని నేను కోరుకోవడం లేదు. భార్య పిల్లల కంటే ఇతర పనులే ముఖ్యమనుకునే భర్తని ఏ భార్య కోరుకోదు. అలాంటి తండ్రిని ఏ పిల్లలు ఇష్టపడరు. గుడ్ బై, నన్ను మర్చిపో.
సంయుక్తకి ప్రేమంత ఎక్కువ, పంతం కూడా అంతే ఎక్కువ. ఆ క్షణం తర్వాత ప్రతి క్షణం నిరీక్షణగా మిగిలిపోయింది. తనని కలవాలని కొన్ని వందల సార్లు ఫోన్ చేశాను. ఇంటికెళ్ళాను. నన్ను చూడ్డం కలవడం ఇష్టం లేకేమో ఈ ఊరుదిలే వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఈ బ్లూ ఫాక్స్ బాధ్యతే నన్ను బాధను మర్చిపోయేలా చేసింది.
So gentlemen, operation blue fox hit list ready. వీడి పేరు Mallesh Yadav.
Good job Alex. కానీ ఒక్క విషయం, నువ్వెవరో తెలియకుండా జాగ్రత్త పడు. Operation blue fox secret mission అని గుర్తుంచుకో. మీడియా కానీ పొలిటికల్ లీడర్స్ కానీ మన ఆపరేషన్కి అడ్డం పడకుండా చూసుకో. Keep me reported from time to time. Okay?
Yes sir.
Alex, తుకారాంను కాల్చిందెవరో పట్టుకునే వరకు నువ్వు నేను ప్రయాణించడం అంత మంచిది కాదు. నువ్వు ఇక్కడే ఉండు. ఇక్కడి నుంచి సేఫ్గా వెళ్ళిపోవడానికి నేను అరేంజ్మెంట్ చేసొస్తాను. ఓకే?
ఓకే.
తుకారాంని అందరూ చూస్తుండగా అతి దారుణంగా పార్టీ ఆఫీస్ ముందే కాల్చి చంపారు. ఇది పథకం ప్రకారం చేసిన హత్యగా అందరూ భావిస్తున్నారు. మాకు అందిన సమాచారం ప్రకారం ఈ హత్య suspended police officer encounter Alex చేసి ఉంటాడని భావిస్తున్నారు. తుకారాం కుటుంబ సభ్యులను ఓదార్చడం ఎవరి వల్ల కావటం లేదు. జిల్లా ఎస్పీ హుటాహుటిన సంఘటనా స్థలాన్ని చేరుకుని తుకారాం కుటుంబ సభ్యులను ఓదార్చి హంతకుల్ని అతి త్వరలో పట్టుకుని తీరుతామని తెలియజేశారు.
సన్నీ, తుకారాన్ని హత్య చేసింది నేనేనని న్యూస్ ఛానల్ వచ్చేస్తోంది.
అలాగా?
బ్లూ ఫాక్స్ విషయం గురించి నీకు నాకు ఐజీకి తప్ప ఇంకెవరికి తెలియదు కదా.
అవును.
పైగా ఈ హత్య చేసింది నేను కాదు.
అయితే ఈ హత్యకి బాబు ఎటువంటి సంబంధం లేదని వాళ్ళు చెబుతున్నారు.
ఇంత ఇమీడియట్గా ఇన్ఫార్మ్ ఎవరు చేసి ఉంటారు?
నాకు అది అర్థం కావట్లేదు.
Sunny,
చెప్పనా?
సంఘటన స్థలానికి జిల్లా
I will call you back later.
Okay.
SP వచ్చి హత్యా స్థలాన్ని పరిశీలించారు. అసలైన హంతకులను 24 గంటల్లోగా పట్టుకుంటామని, ఈలోపు ప్రజలు సహనంతో ఉండాలని కోరారు.
మిస్టర్ అలెక్స్, నువ్వు ఈ హోటల్లోనే ఉన్నావని మాకు తెలుసు.
ఓ ఎమ్మెల్యేనే కాపాడలేని ప్రభుత్వం.
మర్యాదగా లొంగిపో. ఆఖరిసారిగా చెప్తున్నాను, మర్యాదగా లొంగిపో. కమాన్.
Hello, police control room. నేను చెప్పేది జాగ్రత్తగా వినండి.
ఎవరు మాట్లాడేది?
నేనెవరో తెలుసుకోవడం కాదు, బాంబులు ఎక్కడున్నాయో తెలుసుకోండి. Good luck.
यात्रियों से निवेदन है कि वे अपने प्रवेश पत्र साथ में रखें और विमान की ओर प्रस्थान करें। All passengers are requested.
Hello
Sunny, this is Alex.
అన్నా, ఎలా ఉన్నావు? ఎక్కడున్నావు? ఆ సూట్ కేసు నీ దగ్గరే ఉందా? చెప్పడం మర్చిపోయాను, నువ్వు నాకు ఫోన్ చేయకుండా ఉండాల్సింది. నా ఫోన్ కాల్స్ అన్ని ట్యాప్ చేస్తున్నారని నా అనుమానం.
Shut up Sunny, అమాయకంగా నటించొద్దు. ఈ కుట్రలో నువ్వు ఉన్నావని నాకు తెలుసు.
అయ్యో అదేంటన్నా, నన్నే అనుమానిస్తున్నావా? అసలు ఇది ఎలా జరిగిందో, ఎందుకు జరిగిందో నాకు తెలీదు.
నిజం చెప్పు.
అది తెలుసుకోవడానికే ప్రయత్నం చేస్తున్నాను. నువ్వు పని చెయ్యి, రేపు ఇదే నంబర్కి 10 o'clock phone చెయ్యి. అసలు దీని వెనక ఎవరున్నారు, ఎందుకు ఇదంతా చేయిస్తున్నారన్న తెలుసుకుని నీకు చెప్తాను. బిలీవ్ మీ, నేను నీ మనిషిని.
హలో నీ ఫోన్ కోసం వెయిట్ చేస్తున్నాను.
సనే,
తుకారాం అనుచరులే తుకారాంను చంపేశారు. అంతేకాదు, వాళ్ళిప్పుడు ఆ సూట్ కేసు కోసం తీవ్రంగా వెతుకుతున్నారు. మీ బ్లూ ఫాక్స్ టీంలో ఎవరో వాళ్లకు సహాయం చేస్తున్నారని నాకు అందిన ఇన్ఫర్మేషన్. ఆ చందు అయి ఉండొచ్చు. అన్నట్టు నిన్ను పెంచి పెద్ద చేసిన సిస్టర్ తెరెసాను కిడ్నాప్ చేశారు. ఆ సూట్ కేసు వాళ్ళకు అందిస్తే తప్ప తనని వదిలేలా లేరు.
ఐజీ ఆ సూట్ కేసుని ఆయనకి సరెండర్ చేయమన్నారు కదా.
ఇలాంటి సిచ్యువేషన్లో మనం ఎవరిని నమ్మలేం. సిస్టర్ని కాపాడుకోవడమే ముఖ్యం.